ఫ్రిడ్జ్ లో ఏది ఎన్ని రోజులు నిల్వ ఉంచొచ్చు? ఎదురుగా ఫ్రిడ్జ్ ఉంది కదా అని కిచెన్లో మిగిలిపోయిన పదార్థాలు అన్నింటినీ అందులో తోసేయడం మనకు అలవాటు. ఒక్కోసారి కొత్తవి పెట్టేందుకు చోటు కూడా ఉండదు. కానీ ఏది ఎన్ని రోజులు నిల్వ ఉంచొచ్చు? పాడవకపోతే ఎప్పుడైనా తినొచ్చా? ఇలాంటి సందేహాలకు నిపుణులు ఇలా సమాధానం ఇస్తున్నారు. ఏం వండినా, ఉడికించినా అది చల్లారగానే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, అంతే తప్ప రోజంతా బయట ఉంచాక మిగిలినవి పెట్టడం సరికాదు. చల్లారగానే పెడితే ఆ పదార్థాలు మూడు నాలుగు రోజుల వరకు ఫ్రిడ్జ్లో తాజాగా ఉంటాయి. లేదంటే అప్పటికే బాక్టీరియా చేరడం వల్ల పాడైపోతాయి. మనకు వాసన రాకపోయినా అలాంటి వాటిని తింటే పొట్ట పాడవడం ఖాయం. ఫ్రిడ్జ్ నుంచి తీసిన వాటిని తిరిగి వేడి చేయనేకూడదు. గది ఉష్ణోగ్రతకు వచ్చేంత వరకు బయట ఉంచి తినాలి. ఖచ్చితంగా వేడి కావాలి అనుకుంటే ఆవిరి మీదే చేయాలి తప్ప నేరుగా పొయ్యి మీద పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో ఉష్ణోగ్రత ఎలా ఉందో చూసుకోవడం కూడా ముఖ్యం. నాలుగు నుంచి ఏడు డిగ్రీల వద్ద మనకు కావాల్సిన విధంగా ఆహారం నిల్వ ఉంటుంది. అంతకంటే ఎక్కువ లేదా తక్కువ టెంపరేచర్ అవసరం లేదు. ఏ పదార్థాన్ని అయినా ఖచ్చితంగా మూతపెట్టే లోపల ఉంచాలి. ఎయిర్ టైట్ కంటైనర్ అయితే మరీ మంచిది. గుడ్లను అందరూ ఫ్రిడ్జ్లో ఉంచుతారు, కానీ అవి బయట ఉండటమే మేలని పరిశోధనలు చెబుతున్నాయి. తాజా గుడ్లను బయట ఉంచి వారంలోపు వాడుకోవాలి. లోపల ఉంచడం ద్వారా శరీరానికి కావాల్సిన పోషకాలు అవి అందించలేకపోతున్నట్లు రుజువైంది. పచ్చి మాంసం, చేపలను డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి వారం వరకు వండుకోవచ్చు. వండే ముందు గది ఉష్ణోగ్రత వద్దకు వచ్చేలా బయట ఉంచాలి. చాలామంది పండ్ల నుంచి రసం తీసి కూలింగ్ కోసమని ఫ్రిడ్జ్లో ఉంచుతారు. ఇది అస్సలు మంచిది కాదు. జ్యూస్ తీసిన వెంటనే తాగేయాలి. పండ్లు, కూరగాయలు ఏవైనా వారం లోపల వాడుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉంచినప్పటికీ ఆహార పదార్థాల్లోని కొన్ని న్యూట్రియంట్స్ తగ్గిపోతాయి. అందువల్ల మరీ అవసరం అనుకుంటే తప్ప పండ్లు, కూరగాయలను ఎప్పటికప్పుడు తాజాగా తెచ్చుకోవడం, వండుకుని తినడం మంచిది.